బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉమ్మడి గోదావరి జిల్లాలో కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. సమీప గ్రామాలకు గోదావరి ఎగువ నుండి భారీగా వస్తున్న వరద కంటిపై కునుకు లేకుండా చేస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వరి, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. వర్షాలకు ఇక వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
జిల్లాలో పొంగుతున్న వాగులు వంకలు, రెండు రోజుల నుంచి కురుస్తున్న ఎడతెరిపి వానలకు ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులు. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పలు గ్రామాలకు సంబంధించి అంటే ఒక ఇరవై గ్రామాల వరకు ఏలూరు, కుక్కునూరుపాడు వెళ్ళే వెళ్ళే దారి మా దారులన్నీ కూడా వాగులు పొంగడంతో రోడ్లన్నీ కూడా జలమయం అవ్వడం వల్ల మొత్తం రాకపోకలు బంద్ అయ్యాయని చెప్పవచ్చు. అలాగే ఎర్రకాలువ ఉధృత ఎక్కువగా ఉండటం వల్ల ఎర్రకాలువ ఉధృత ఎక్కువ ఉండడం వల్ల ప్రవహించే వాటర్ మొత్తం పక్కనే ఉన్న పూరి గుడిసెలు అన్నీ కూడా నీట మునిగాయని మన దృశ్యంలో చూడబోతున్నాం. అలాగే ఇక్కడ తణుకు మండలం దువ్వ గ్రామంలో పలు గ్రామాలకు సంబంధించి పక్కనే ఉన్న గుడిసెలు కూడా ఈ వాతావరణ ఈ ఎర్రకాలువ అంటే ఎర్రకాలువ రావడానికి ఉప్పుకి ముంపుకి తనకు సంబంధం ఉందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి అధికారులు కూడా ఎవరైతే ఈ గుడిసెల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పరిచారని చెప్పి చెప్పవచ్చు. ఒక పక్క ఎడత ఎడతెరగని వానలు, మరొక పక్క గోదావరి ఎగువ నుండి భారీగా వస్తున్న వరదల కంటే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర ప్రభావం ముమ్మరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో పలు చోట్ల తీవ్రత అధిక ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. వరి చేలు వరి చేనులు, ఉద్యాన పంటలు కూడా దెబ్బతిన్నాయని చెప్పవచ్చు. ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే మండలాల్లో వరద ఉధృత పెరగడంతో రోడ్లు కలవట్లు కొట్టుకుపోయాయి. పలు గ్రామాలకు రాకపోకలు సంబంధించి ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా ఏలూరుపాడు మండలాలలో ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగు రెండు వందల యాభై మీటర్ల మేరకు గండిపడిందని అంచనా వేశారు. ఈ ప్రభావం జిల్లాలకు కుక్కునూరు, ఏలూరుపాడు మండలాల్లో పడి ఇప్పుడు ఏలూరుపాడు మండలాల్లో కుమ్మరిగూడెం, అల్లూరి నగరు, రాళ్లపూడి తదితర గ్రామాల్లో కొన్ని ఇళ్లలో వరదలో మొత్తం గండి పడ్డాయని కారణం ఉధృత పెరిగిందని చెప్పవచ్చు. గ్రామ గ్రామాలలో వారు లేకుండా పోతున్నారని ఆ గ్రామాల నుంచి మొత్తం జనాలను కూడా బయటకు తీసుకొస్తున్నారు అధికారులు. అలాగే ఇక్కడ విషయాలు కొన్ని దృష్టిని చూస్తున్నాము. ఇలా దువ్వ గ్రామానికి సంబంధించి ఇక్కడ మొత్తం ఒక ఎర్రకాలువ ఉధృత బాగా ఎక్కువగా పెరగడం ఉంది. అంతే ఎక్కడో కొండల్లో వాగుల్లో కురిసిన వాటర్ ఇలా కిందకి ఎక్కువగా దిగువగా రావడం వల్ల ఇక్కడ ఉండి ఇవాళ రేపట్లో కూడా వాతావరణం ఇంకా ఎక్కువగానే అంటే ఇంకా వరద ప్రభావితం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఇది అక్కడ కనపడుతుంది. ఇక తాజా విషయం అయితే కెమెరామెన్ వర్ధన్తో సతీష్, Swatantra T V, దువ్వ ఎర్రకాలువ నుంచి.